చార్ ధామ్ యాత్రలో ప్రధానమైన కేదార్నాథ్కు యాత్రికులు పోటెత్తుతున్నారు. మంచు కొండల్లో ఉన్న శివయ్య దర్శనం కోసం దేశ విదేశాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. దేవాలయంతో పాటు చుట్టుపక్కల మంచు అందాలు సందర్శకుల్ని కట్టిపడేస్తున్నాయి. నీలకంఠుడి దర్శనం చేసుకుని ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నారు. కేదార్నాథ్కు వచ్చే యాత్రికుల కోసం ఉత్తరాఖండ్ సర్కారు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. మరింత సమాచారం కేదార్నాథ్ నుంచి మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
నేను ఉత్తరాఖండ్ లో ఉన్నటువంటి కేదార్నాథ్ ధామ్ లో ఉన్నాను. ఒకసారి చూడొచ్చు, కేదార్నాథ్ ధాము ఆ ఆలయం ఒక పక్క ఉంది, మరో పక్క ప్రకృతి రమణీయమైనటువంటి మంచు కొండలన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఈ ధామికి ఆ చార్ధామ్ యాత్రకు వచ్చే వాళ్ళకి ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి రమణీయత కూడా రెండు కూడా కలిసి వస్తున్నాయి. దీంతో పాటు దీనికోసమే ప్రత్యేకంగా ట్రెక్కింగ్ చేయడానికి కోసం మన దేశంలోనే అనేక రాష్ట్రాల నుంచి కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది యాత్రికులు, భక్తులు అందరూ కూడా వస్తున్న పరిస్థితి. మనతో పాటు కొంతమంది తెలుగు యాత్రికులు అయితే ఉన్నారు. ఒకసారి ఇక్కడ వచ్చి వచ్చింది ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాము. ఆ, ప్రతి ఒక్కరూ ఒక్క లైఫ్ లో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాల్సిన యాత్ర ఇది. చూడాల్సిన ప్రదేశాలు ఆ, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. సో ఒక్కసారైనా లైఫ్ లో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలి. మాకైతే మాకైతే ఈ ఈ యాత్ర అనేది ఒక మెమొరబుల్ డేగా, మెమొరబుల్ జర్నీగా మిగిలిపోతుందని మేము ఆశ- మేము అనుకుంటున్నాము.
మీరేం చెప్తారు? ఒక మీరు కింద నుంచి మీదకి వచ్చారు కదా, ట్రెక్కింగ్ చేసుకుని వచ్చినట్టుంది, ఎలా అనిపిస్తుంది మీకు? భోజనం వసతి కానీ, వసతి ఇంకా పడుకోవడానికి హాస్టల్ కానీ
ఏ- ఎ- ఎటువంటి ప్రాబ్లం లేదండి. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అందరూ రావచ్చు. ఏ- చిన్న పెద్ద అని ఏం లేదు, ఎవరైనా రావచ్చు. రావడానికి చాలా సోర్సెస్ ఉన్నాయి. హెలికాప్టర్స్ ఉన్నాయి, అటు పోతే ట్రెక్కింగ్ ఉంది, ఆర్సెస్ లో రావచ్చు. ఎలా ఎలా మీకు వీలుంటే అలా రావచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ స్టేయింగ్ కూడా చాలా బాగుంది.
దర్శనం చేసుకున్నారా? మీరు పది మంది వచ్చారని చెప్పారు,
ఆ, చేసుకున్నాం, దర్శనం చేసుకున్నాం. లక్షల మంది వచ్చాము మేము. మాకు ఎంతో ఆనందంగా ఉంది దర్శనం. మేము చార్ధామ్ యాత్ర, యమునోత్రి, గంగోత్రి చేసుకున్నాము. తర్వాత కేదార్నాథ్ వచ్చాము, తర్వాత బద్రీనాథ్ అని ఎంతో ఆనందంగా అనిపించింది మాకు. నడిచి వచ్చేటప్పుడు కొంచెం కష్టం అనిపించింది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కష్టాలన్నీ ఏం అనిపించలేదు. చాలా ఆనందంగా ఉంది.
మీరేం చెప్తారండి? ఇక్కడ పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఏమైనా ప్రమాదాలు జరిగే పరిస్థితి అయితే ఉంది, వాటిని కూడా ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది అనుకుంటున్నారు?
అన్ని విధాలు బాగానే చేసింది. హిమగిరి దర్శనము, కేదార్నాథుని దర్శనము ఎంతో ఆనందం కలిగించింది. ఓం నమ శివాయ.
ఒకసారి చూడొచ్చు మనం, ఇక్కడ ఆధ్యాత్మికంగా అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. అంటే సాయంత్రం ఆరున్నరకు ప్రత్యేక హారతి కూడా ఇక్కడ ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ చూడొచ్చు, చాలా మంది కూడా అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. ఆ ఈ కేదార్నాథ్ ధామ్ సంబంధించి ఆ ఫోటోలు, సెల్ఫీ ఫోటోలు తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ మొన్నటి వరకు కూడా యాభై మీటర్ల దూరంలో ఎటువంటి భక్తులు రద్దీ ఎక్కువ దృష్ట్యా సెల్ఫీలే తీసుకోవద్దని చెప్తున్నారు. ఇప్పుడు కొంచెం సడలింపులు అయితే జరిగాయి. అయితే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ కానీ లేకపోతే ఇక్కడ మాత్రం రానివ్వట్లేదు. ఎందుకంటే ముందుగానే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ఉంటేనే ఖచ్చితంగా ఇక్కడికి ఈ ట్రెక్కింగ్కి లేకపోతే హెలికాప్టర్ ప్రయాణం ఇంకా ఏదైనా ఎలో చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా మీరు ఎవరైనా కూడా ఇక్కడ రావాలంటే తెలుగు రాష్ట్రాల నుంచి కాదు, ఏ ప్రాంతాల నుంచి రావాలన్నా ఖచ్చితంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికి ఇక్కడ వాతావరణం కూడా రకరకాల పరిస్థితి ఉందంటే గంటకు ఒక వాతావరణం ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దానికి ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని వృద్ధులు, పిల్లలు, మహిళలు ఎవరైనా సరే వాళ్ళకి ఆరోగ్య రీత్యా మెడికల్ టెస్టులు చేయించుకొని దానికి సిద్ధం అయితేనే మాత్రం ఇక్కడ రావాల్సిందిగా ఉత్తరాఖండ్ ప్రభుత్వం అయితే చెప్తున్న పరిస్థితి. ఉత్తరాఖండ్ నుంచి ETV news.